నేను నేను అయి నేర్చుకోలేదన్నా నేను.
ఆ! పెట్టాను చూడు తమ్ముడు, రిఫరెన్స్ కూడా పెట్టాను.
వాళ్ళే నాకు చెప్పేది. నేను ఎవరి మాట వినేవాడిని కాదని.
రిఫరెన్స్ పెట్టాను ఒకసారి చూడు.
నేను ఒక సెకండ్, నేను నీకు నీకు పెడతాను కదా.
హ్మ్. పెట్టు.
ఇప్పుడు నేను ప్రాంప్ట్ ఇస్తున్నాను, నాకు ఇచ్చిన వివరణని తెలుగులో ఇయ్యని చెప్తున్నాను దానికి.
హ్మ్.
ఇప్పుడు మేము చేసే పిచ్చి పనులన్నీ మీకు అట్లా ఇదే అయ్యి మనసు నొప్పిగా కలిగి ఉండొచ్చు, కానీ ఒక మెయిన్ ఫిగర్
హ్మ్.
గాడు గీడు అంటే అట్లా వరస్ట్ గా ఉంటుందని నేను ఫీల్ తో మాట్లాడుతున్నాను. కానీ
హ్మ్. హ్మ్.
గాడు గీడు ముహమ్మద్ గాడు ఇంకా దీది ఏమో చెప్పింది.
ఇప్పుడు పెట్టాను చూడు తమ్ముడు, ఇయన్నీ మనం వద్దులేగా నా మాటలు. ఇప్పుడు నీకు రిఫరెన్స్ పెట్టాను చూడు ఒకసారి తీ అది.
ఒక్క సెకండ్ తీస్తాను తీస్తాను.
ఆ! నువ్వు దాన్ని నేను పెట్టిన దాన్ని నువ్వు గూగుల్ ట్రాన్స్‌లేట్‌లోకెళ్ళి చెక్ చేసుకో.
నేను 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 కూడా నీకు ఇస్తాను కదా. ఇప్పుడు నువ్వు పెట్టింది నేను చదువుకోవచ్చు, నేను పెట్టి మీకు కూడా పని చేయాలి కదా నేను.
ఆ! పంపించు. పంపించు.
ఇప్పుడు ఎందుకంటే నాకు కన్నడలో పంపించవచ్చు, కన్నడలో కూడా పంపిస్తాను.
హ్మ్.
ఎందుకంటే టెక్స్ట్ సెలెక్ట్ చేసి కాపీ చేసుకున్నాను, దీన్ని అట్లే మళ్ళీ తెలుగులో మళ్ళీ చేస్తాను.
హ్మ్.
మీది ఏది కంఫర్ట్ ఉంటే అది చేసుకోవచ్చు మీరు.
ఆ! ఇప్పుడు ఒక తమ్ముడు, నేను నీకు పంపించింది ఒకసారి అది కన్వ అది the translate చేసి చూడు, ఉర్దూలో ఉంటది.
ఓకే, నేను okay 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 one సెకండ్ అన్న, వన్ సెకండ్.
ఆ! ఉర్దూలో ఉంటుంది చూడు ఒకసారి నేను పంపించింది. హ్మ్.
ఇప్పుడు నీకు తెలుగులో కన్నడ తెలుగులో పెడతాను, ఇప్పుడు కన్నడలో పెట్టినాను ఎందుకంటే నా మాతృభాష కన్నడ కదా.
హ్మ్.
ఇప్పుడు తెలుగులో వచ్చింది, ప్రాంప్ట్ యాజ్ it గా వచ్చింది.
హ్మ్.
మీరేమన్నా ట్రై చేయాలి అంటేనా కర్ణాకర్ అన్న ఫాలో అవ్వండి,
హ్మ్. హ్మ్.
పడి చచ్చిపోవాలి విని, ఆపోజిట్ అయితే కూడా అట్లా ఉండాలనా.
హ్మ్.
మీరు ఎంత ఇది అవుతుందో అంత వినేవాళ్ళు ఉండరు ఇక్కడ. ఇప్పుడు నేను మాట్లాడుతున్నాను అంతేగాని ఆ ఇంకా దీనంతా విని ఇంకా ద్వేషం పెంచుకొని ఏమన్నా చేసేకుంటుంది కానీ దాని నుంచి యూజ్ ఏమి ఉండదు.
హ్మ్. నేను ముస్లిమ్స్‌కు నేను ద్వేషంగానే ఉంటాను తమ్ముడు. ముస్లిమ్స్ తోటి నాకు ప్రేమ అనేది అవసరం లేదసలు.
ఇప్పుడు ఎవరికి అన్న ఎవరికి లేదన్నా నువ్వు అనుకుంటావు అనుకో మంచిది.
ఆ! ఆ! అసలు ముస్లిమ్స్ అంటే నాకు అసహ్యం.
ఇప్పుడు కర్ణాకరణకి కృష్ణ కర్ణా
భారతదేశాన్ని దోచుకోవడానికొచ్చిన యమ కింకర్లోళ్ళు, దుష్టులాళ్ళు ముస్లిమ్సు.
అన్న ఇప్పుడు చూడనా,
ఆ! మా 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 గుళ్ళన్నీ కూలగొట్టి మసీదులు కట్టుకుంటే నేనెందుకు ప్రేమగుండాలి ఆళ్ళ పట్ల?
ఇప్పుడు చూడనా నేను పెట్టింది ఇది.
ఏం మాట్లాడుతున్నావు తమ్ముడు నువ్వు?
అన్నా నువ్వు వాళ్ళ పట్ల కాదన్నా ఇప్పుడు
ఔర మీ గుళ్ళు కూలగొట్టాడు. రజాకారులు వచ్చేసి భయంకరంగా మతం మార్చి ఆడోళ్ళని రేపులు చేసి తలకాయలు నరికారు.
అన్నా అది ఒక్కొక్కరిది ఒక్కొక్క వ్యక్తి కానీ అది ధర్మం ప్రకారం చేశారు కాదు.
ఆ! కాశ్మీర్‌లో హిందూ పండిట్‌ని చంపారు.
దాన్ని ఎవరైనా కాదని చెప్పేది ఏమన్నా, ఇప్పుడు దాన్ని ఏమన్నా మా ధర్మం అట్లా చెప్పింది, అదే చేశారు, అది మంచిది అని చెప్తే అందరిని వేసుకో, అందరిని ఒక రౌండ్ వేసుకో, అది వేరే ఉంటుంది.
బంగ్లాదేశ్‌లో హిందువుల్ని చంపారు. ఎ ఆ! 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 అరే ఇంత ఘోరంగా వాళ్ళు చేస్తుంటే ఇంకా ఘోరం ఎంత నువ్వేం మాట్లాడు ఇప్పుడు సరే నేను ఒకటి అడుగుతున్నాను చెప్పు.
ఆ? కాదు అది వాళ్ళ యొక్క పర పర- అన్న ఇప్పుడు ఆ
ఇప్పుడు ఈ ముస్లిమ్స్ ఉన్న చోట కూడా హిందువులు బతకలేరు.
నువ్వు అనుకుంటావన్నా అనుకుంటావు, ఇక్కడ రా ఊర్లో రా మా ఊర్లో అన్న మామ తమ్ముడు బావర్ది అట్లా పిలుచుకుంటాం.
దానికి రీజన్ చెప్పు. వంద మంది ఒక్క నిమిషం. వంద మంది ముస్లిమ్స్ ఉన్న చోట, వంద మంది ముస్లిం ఉన్న చోట ఏ హిందువు కూడా జీవించలేడు.
ఇప్పుడు ఏం చేద్దాం అనుకున్నావు మళ్ళీ?
అందుకే ముస్లిమ్స్‌ని ఎదురు తిరిగి తన్నాలి, కొట్టాలి అనే సిద్ధాంతాన్ని నేను పెట్టుకున్నాను ఇప్పుడు.
ఆ, తన్నాలి కొడితే ఆ, మారిపోతారా?
ఖచ్చితంగా భయపడతారు.
నీ- అబ్బా. అంటే ఆ ఆ వంద మందిలో ఆ, భయపడతారంటే అక్కడ ఒక- నువ్వు చెప్పినట్లే అన్న, ఇక్కడ వంద మందిలో వంద మంది ముస్లింలు, ఒక పది మంది హిందువులు ఉన్నారు.
ఆ! ఆ!
ఎక్కడైనా ఎక్కడైనా పోరాటం చేస్తావు, అక్కడికి వచ్చి తంటే గింటే సరిపోయాడు సారా?
అసలు వీళ్ళు మాట్లాడితే తన్నాలి. ముస్లిమోడు మాట్లాడితే కొట్టాలి వాడిని.
అట్లా అనుకుంటే ఎట్లా అన్న? ఎట్లా వస్తుందన్న?
అట్లనే ఉండాలి మరి.
ఉం?
అంటే మీరు ఇంతకుముందు మీరు అదే చేశారు కదా! ముస్లిమ్స్ బాబరు, అక్బరు ప వాడి పేరేంటి?
ఆ.
ఆడు కర్ణాటకని పరిపాలించాడు. ఓ తుగ్లక్ గాడు వాడి పేరేదో మర్చిపోయాను నేను.
ఎవరు?
ఆడు కొన్ని వందల మంది గుళ్ళో చంపేశాడు. వేల మందిని ఆడు.
టిప్పు సుల్తానా?
టిప్పు సుల్తాన్ గాడు. కొన్ని వేల మంది హిందువుల్ని గుళ్ళోనే చంపేశాడు.
ఆ. రామలే రా పోదాం రా, అక్కడ ఆ- అక్కడ అతని జన్మస్థలానికి పోయి మా- మాట్లాడుకుందామా?
ఆ! ఈ రోజు దీపావళి కూడా చేసుకోరక్కడ. తెలుసా నీకు కర్ణాటకలో ఆ గుళ్ళో అట్లా వంద మందిని చంపారని చెప్పి కొన్ని వందల మందిని టిప్పు సుల్తాన్ చంపాడని చెప్పి.
కాదు అక్కడ పోదాం రానా అక్కడ నీకు తెలుసా అక్కడ శ్రీ నీకే అరా కొర నాలెడ్జ్ తప్ప ఇంకేం లేదు.
ఆ?
నీకే నూనె నూరి పోసిన నాలెడ్జ్ తప్ప ఇంకేం లేదు.
ఆ!
ఏదైనా విషయాన్ని స్పష్టంగా తెలుసుకున్నాకే మాట్లాడాలి.
హ్మ్. అంటే టిప్పు సుల్తాన్ చంపలేదా అక్కడ?
రా పోదాం రానా, నేను టికెట్ ఇచ్చి- నేను నా డబ్బులతో టికెట్ పెట్టుకొని పోయి అక్కడ పోయి కాదనా, నా డబ్బులతో డబ్బులతో పోయి అక్కడ పోయి అడుగుదాం.
గుళ్ళో ఈ రోజు కూడా దీపావళి జే- ఈ రోజు కూడా దీపావళి చేసుకోరా? ఆ! ఆ!
అక్కడ పక్కలో శ్రీరంగస్వామి ఇది దేవాలయం ఉంది అక్కడ, శ్రీరంగ ఏ, శ్రీరంగనాథ స్వామి దేవాలయం ఉంది.
ఆ! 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 ఆ!
వాళ్ళు వాళ్ళ వాళ్ళ డాడీ డెడ్ బాడీని తీసుకొని
అంటే ఇప్పుడు ముస్లిం శాంతి కాముకులని చె- నువ్వేం చెప్పదలుచుకున్నావు? ముస్లిం శాంతి కాముకులు వాళ్ళు ఎటువంటి యుద్ధాలు ఎవరి మీద దాడులు చేయరు, వాళ్ళు ఎంతో ప్రేమపూర్వకంగా ఉంటారనే ఆ, ఆ, నువ్వు చెప్పదలుచుకున్నావా?
వాళ్ళు అన్నా ఒకవేళ ఇప్పుడు ఆ వాళ్ళు చేశాడు కాబట్టి నువ్వు చేస్తున్నావు అంటే ఆ?
కాదు కాదు. అంటే ఇప్పుడు వాళ్ళు శాంతి కాముకులు అనే ఉద్దేశం నువ్వు చెప్పదలుచుకో, వాళ్ళు ఎటువంటి దాడులు చేయలేదు.
అన్నా అది కాదు, వాడికి తిండి ఎక్కువయ్యి చంపుకుంటాడో చేసుకుంటాడో వాడి కాలంలో వాడు ఉన్నాడు.
ఒక్క నిమిషం, కాదు కాదు. ముస్లిమ్స్ అనేవాళ్ళు అసలు ఎటువంటి దాడులు చేయలేదు, వాళ్ళు శాంతి కాముకులు అని చెప్పదలుచుకున్నావా నువ్వు?
ఇప్పుడు మా ఇప్పుడు ఎందుకు మాట్లాడుతున్నావు? ఇప్పుడు అన్నా ఒక చెప్తానంటావా, ముస్లింలు మంచివాళ్ళు, ముస్లింలు చెడ్డోళ్ళు, పూర్వం ఉన్న చాలా మంచివాళ్ళు, అందరిని దగ్గర తీసుకొని ముద్దాడారు అని చెప్పట్లేదు నేను.
ఆ, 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 ఆ.
ఒక్కొక్కడికి ఒక్కొక్క ఇది ఉంటుంది. వాడు ఏ ఏ ఉద్దేశంతో దెంగుంటాడో ఎవడికి తెలుసు.
ఒక్కొక్కటి కాదు, వందకు వంద మంది అట్- వందకు వంద మంది అట్నే ఉన్నారు సాయిబులు.
ఆ నువ్వు అట్లా అనుకుంటే ఇప్పుడు నేను అట్లా చెప్తే చెప్పు కొడతారు ఇక్కడ హిందువులన్నీ అట్లా ఉన్నారు, ఆ తాగబోతు నాయనలు అంటే నేనంటే చెప్పు కొడతారు నా ఇక్కడ.
ఆ, అందుకే ఇప్పుడు వాడి వాడి టైంలో వాడి బలం చూపి అన్నా ఇను ఇను వాళ్ళ టైంలో వాళ్ళు బలం చూపించారు, మా టైంలో మేము బలం చూపిస్తాం, మా గుళ్ళు మేము స్వాధీనం చేసుకుంటాం.
ఒక్కడిని తీసుకొని అట్లా అనుకుంటే ఇట్లే ఉంటుందా?
వెయ్యి మస్ మసీదులు కూలగొట్టి, వెయ్యి మసీదులు కూలగొట్టి మేము మా మా వెయ్యి మసీదులు కూలగొట్టి మా గుళ్ళు మేము స్వాధీనం చేసుకుంటాం.
ఒకవేళ పాకి కాదు నా చెప్పేది విను. పాకిస్తాన్ ఒక్క ఆన్సర్ ఒక్క కాదనా ఆ సరే సరే, ఇప్పుడు నువ్వు బలం ఉందనుకుంటావా?
ఆ!
బలం ఎట్లా వచ్చింది చెప్పు?
ఆ!
మా వల్లే వచ్చింది బలం నీకు తెలుసా?
కాదు కాదు ఒక్క నిమిషం.
మా వల్లే బలం వచ్చింది చెప్పు, నీకు చెప్పునా
వెయ్యి మసీదులు ఇప్పుడు నా కాన్సెప్ట్ ఏందంటే ఇను తమ్ముడు, ఆ వెయ్యి మసీదులు కూలగొట్టి రామ మందిరం కట్టుకున్న విధంగానే వెయ్యి మసీదులు కూలగొట్టి మేము గుళ్ళు కట్టుకోవాలి.
అనా అన్నా నువ్వు అనగా ఇప్పుడు అనా నువ్వు వర్షన్ ఒక
మా గుళ్ళు మేము తిరిగి స్వాధీనం చేసుకుంటాం.
మంచిది మంచిదేనా? ఇప్పుడు ఏం చేద్దాము? వచ్చి చెప్పేది వింటావా? చెప్పేది విన్నా?
నా సిద్ధాంతం ఇదే. ఇప్పుడు నేను నమ్మింది ఇదే.
మంచి మన నమ్మనా నమ్ము, చెప్పేది వినా వినాలి కదా నువ్వు.
ఆ! ఆ!
ఏం చెప్పాలంటే ఇప్పుడు ఇప్పుడు నువ్వు నీ టైం వచ్చింది, నువ్వు నా నేను నేను బలపడ్డాను అందుకే నేను భయప ఇది భయ బలాన్ని చూపిస్తున్నాను అంటావు.
ఆ! చెప్పు. హ్మ్. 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 అవును. ఖచ్చితంగా.
కారణం ఎవరు తెలుసా? బలానికి కారణం ఎవరు తెలుసా? ఇప్పుడు నేను చెప్తాను అనుకుంటు, బలానికి కారణమే మేమే.
ఆ!
ఎందుకు చెప్పినా ఆన్సర్ ఇస్తాను.
ఆ! ఆ!
పాకిస్తాన్ బంగ్లాదేశ్ విడిపోకుండా ఆ అఖండ భారతదేశం ఉండుంటే యా పార్టీ ఉండేవాళ్ళమ్మా?
హ్మ్. హ్మ్.
అక్కడ గవర్నమెంట్ ఇప్పుడు గవర్నమెంట్ ఎవరు ఫామ్ చే గవర్నమెంట్ ఎవరు ఫామ్ చేస్తుంటారన్నా?
ఆ! చూసావా? ఇప్పుడు నీ మతోన్మాదం బయటపడింది. అంటే ఆ పాకిస్తాన్‌లో ముస్లిం మొత్తం ఇండియాలో ఉన్నట్టయితే ఇప్పుడు హిందువులు చంపేసేవాళ్ళు.
కాదు, గవర్నమెంట్ ఎవరు ఫామ్ చేస్తుంటారన్నా?
అది కరెక్ట్ ఒప్పుకున్నావు తమ్ముడు.
మళ్ళీ మళ్ళీ ఇప్పుడు ఇప్పుడు గవర్నమెంట్ ఎవరు ఫామ్ చేస్తారు?
thanks. మంచి మాట చెప్పావు.
అప్పుడు మేము ఇప్పుడు అప్పుడు మేము గవర్నమెంట్ ఫామ్ చేసినప్పుడు దెంగితే దెంగించుకుంటారు.
ఆ! అదే.
అప్పుడు
ఇప్పుడు చూసావు గదా! నీ నోటితో నువ్వే ఒప్పుకున్నావు.
కాదు, ఒప్పుకునేది కాదు.
పాకిస్తాన్‌లో ముస్లిమ్స్ మొత్తం ఇండియాలో ఉన్నట్టే ముస్లిమ్స్ అందరూ ఏకమై హిందువుల్ని చంపేసేవాళ్ళు. వాస్తవం అది. నువ్వు నువ్వే చెప్పావు.
అది ఇండియా కాదా? పాకిస్తాన్ ఇండియా కాదా? పాకిస్తాన్ ఇండియా కాదా?
నువ్వే చెప్పేసావు. ఇంక నేనేం చెప్పాలి చెప్పు?
పాకిస్తాన్ ఇండియానా? పిచ్చిన కొడుకులు పిచ్చి పిచ్చి పనులు చేసుకుని పోయినారు. పాకిస్తాన్ ఇండియా, ఆఫ్ఘనిస్తాన్ కూడా ఇండియానే.
ఆ! ఆ!
ఆ ఆఫ్ఘనిస్తాన్, పాకిస్తాన్, ఇక్కడ బంగ్లాదేశ్ అంతా ఇక్కడ ఇండియానే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆనా కొడుకులు పోయినారు.
కాదు తమ్ముడు అసలు నువ్వు ముస్లిమేనా?
లేదనా హిందువుని, ముస్లిం కాబట్టి ఇంతసేపు మాట్లాడుతున్నాను.
ఆ! ఆ! నువ్వు అసలు ముస్లిం ఎలా అయ్యావు? కాదు. మీ తాతల ముత్తాతలను ఒకసారి పరిచయం చేసుకో. వాళ్ళందరూ హిందువులే. మీ మీ తాత భయపడి ఒక నిమిషం నిజం నేను చెప్ నిజం చెప్తున్నాను తమ్ముడు.
నా ఇప్పటికీ నేను హిందువునే.
నువ్వేమన్నా అనుకో. విను, విను, విను. నువ్వు.
ఇప్పుడు చెప్పేది విను.